Hi hello welcome to Vasanthi kitchen special. ఈరోజు మనం పండు మిర్చితో పచ్చడి చేసుకుందాము. నేను కొంచెమే చేసి చూపిస్తున్నాను నేను మీకు, ఎందుకంటే నాకు ఊరు నుంచి చాలా వస్తుంది, మా అత్తమ్మ పంపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే వీటికి లెక్క ఏంటంటే కిలో మిరపకాయలకి పావు కిలో చింతపండు, పావు కిలో ఉప్పు, కల్లుప్పు వాడాలి దీనికి, అదే అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు నేను జస్ట్ పావు కిలో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి, టూ హండ్రెడ్ గ్రామ్స్తో చూపిస్తున్నా. టూ హండ్రెడ్ గ్రామ్స్కి నేను ఒక నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నా, ఒక టెన్ టు ఫిఫ్టీన్ పది నుంచి పదిహేను ఎల్లిపాయలు తీసుకున్నా. ఇది టెన్ టు ఫిఫ్టీన్ అన్న తర్వాత మళ్ళీ తెలుగులో ఎందుకు చెప్పాను తెలుసా అండి, ఒక కామెంట్ వచ్చింది, ఒకరోజు మీతో షేర్ చేసుకుంటాను దానికి. నేనేం తెలుగు పండిట్ని కాదండి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి ఇంగ్లీష్ ఇంగ్లీష్ వర్డ్స్ అనేటివి. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము. నేను ఒక టేబుల్ స్పూను ఉప్పు యాడ్ చేస్తున్నా, రాళ్ళు ఉప్పు ఇది. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే మెత్తగానే గ్రైండ్ చేసుకున్నాను, కొంచెమే కదా, మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కదా. దీంట్లో తాలింపు చేసుకుందాం. జీలకర్ర, నూనె వేడైంది కదా, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, ఇప్పుడు పసుపు. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కొన్ని యాడ్ చేద్దాం. ఇదిగోండి పోపు అయిపోయింది కదా, ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని దీంట్లో కలుపుకుందాం. ఇదిగోండి చల్లారింది పోపు, దీంట్లో మనం కలిపేసుకుందాం. ఇదిగోండి పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మంచి నిల్వ కూడా ఉంటుంది. అసలు ఏం చేయాలంటే ఒకటేసారి ఇలా పోపు పెట్టుకోవద్దంట, కొంచెం కొంచెం మీరు తీసి మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసి దాంట్లో పోపు పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వన్ కేజీ చేసుకున్నప్పుడు ఇలా కొంచెం కొంచెం చేసుకున్నప్పుడు పెట్టేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి నాకు కామెంట్లో చెప్పండి. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. Thank you.